అందరికీ నమస్కారం. నేను మీ గురు అరుణ్ గురుస్వామిని. ఈరోజు నేను మీకు రెండు వందల ఏళ్ళ చరిత్ర గల గొప్ప ఆలయాన్ని మరి చూపెట్టబోతున్నాను. ఈ గుడి మరి తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్ జిల్లా taandoor గ్రామం లోపల గలదు. మరి ఈ గుడి taandoor ఊరి మధ్య లోపల ఉంటుంది. ఇక్కడ యాభై అడుగుల ఉన్న రథం కూడా ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకత మరి ఈ గుడిలో ఎన్నో ఏళ్ళుగా భక్తులచే పూజలు అందుకుంటున్న దేవుడు భద్రప్ప స్వామి. వీరు karnaataka రాష్ట్రంలోని beedhar జిల్లాకు చెందిన బావిగి అనే గ్రామం లోపల సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం జన్మించారని చెబుతుంటారు. అయితే ఈయన వీరభద్రుని అవతారమని చెబుతారు. taandoor నివాసి పటేల్ బసన్న beedhar పట్టణానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న బావి గ్రామంలో జరిగే భద్రేశ్వర స్వామి మఠం ఉత్సవాలకు ప్రతి సంవత్సరం కూడా ఎద్దులపై వెళ్ళి స్వామివారిని దర్శించుకొని వచ్చేవాడు. అయితే ఒక సంవత్సరము స్వామివారిని దర్శించుకొని వెళ్ళిపోతున్నా అని చెప్పి తిరిగి ఆయన వస్తుండగా ఆ భద్రేశ్వర స్వామి ఆ బండి వెంటనే వస్తున్నాడంట. అటువంటి సందర్భం లోపల అది తెలిసిన బసప్ప ఏం చేస్తాడంటే స్వామివారిని బండిపై రమ్మని చెప్పి పిలుస్తాడు. అయితే అప్పుడు ఆ స్వామివారు అందుకు నిరాకరించి అలాగే బండి వెంబడ వచ్చారంట. అలా వస్తుంటే ప్రస్తుతం ఈ గుడి ఉన్నటువంటి ప్రదేశం లోపల స్వామివారు అదృశ్యం అయిపోయారట. అప్పుడు అదృశ్యం అయిపోయిన తర్వాత మళ్ళీ అదే రోజు రాత్రి బసన్నకు భద్రప్ప స్వామి కల్లోపల కనిపించి ఏమని చెప్తాడంటే, ఇక్కడ మరి బావికి లోపల బావికి లోపల ఉన్న పాదుకలను తీసుకువచ్చి ఇక్కడ taandoor లోపల ప్రతిష్ఠించి ఆలయం కట్టాలని, జాతర చేయాలని ఆజ్ఞాపించి బసన్నకు భద్రప్ప స్వామి కలలోపల చెప్పారట. ఆ కారణం చేనే ఆ కారణం చేత మరి ఈరోజు మనకు ఇక్కడ దేవాలయం నిర్మించడం జరిగింది. ఈ చరిత్ర మనకు పూర్వీకుల నుండి తెలిసింది. కాబట్టి ఈ గుడి లోపల భద్రప్ప స్వామితో పాటు పక్కల శివపార్వతులు కూడా కొలువై ఉంటారు. భద్రప్ప స్వామి చాలా మహిమగల దేవుడు, భక్తుల కోరికలు తీరుస్తున్నాడు అని కూడా ఇక్కడి ప్రజల నమ్మకము. ఇక్కడ దాదాపు యాభై అడుగుల రథంతో ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ లోపల చాలా ఘనంగా జాతర చేస్తారు. ప్రతి మరి సంవత్సరం కూడా చాలా ప్రత్యేకంగా మరి ఇక్కడ జాతర జరుగుతుంది.
అదేవిధంగా మరి ఇక్కడ రథము యాభై ఏళ్ళ రథము చాలా ప్రత్యేకమైన రథము. ఈ రథాన్ని జాతరప్పుడు చాలా అందంగా అలంకరిస్తారు. మీకు ఈ వీడియో లోపల కూడా రథాన్ని చూడడం జరిగింది. అదేవిధంగా మనం ఈ దేవాలయానికి వెళితే ఈ దేవాలయం యొక్క చరిత్ర కూడా మనకు చిత్రాల రూపంలో కనబడుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా మరి తప్పకుండా సందర్శించినటువంటి క్షేత్రము ఈ బావిగ భద్రేశ్వర స్వామి దేవస్థానము. అందరు కూడా మరి ఈ ఆలయాన్ని దర్శించి మరి ఆలయం ఎలా ఉందో చూసి నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like and subscribe.